నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో ఈ నెల 25, 26 తేదీలలో పోలేరమ్మ జాతర సందర్భంగా పోలేరమ్మ పుట్టినిల్లు, మెట్టినిల్లు పరిసర ప్రాంతాలతో పాటు అమ్మవారి విరూపణ మండపాన్ని వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పర్యటించిన దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఫోటోలు చంద్ర చుక్కు పెట్టకుండా ఫోటోలు ఎవరు తీయకుండా కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండాలి. అదే అదే
అదే బయట రానికుండా వచ్చేస్తాయి.
అవి ఇదో అవన్నీ పాత ఫోటోలు ట్రెండింగ్ అవుతున్నాయి అంతే.
ఈ సంవత్సరం కూడా రిపీట్ కాకుండా చూసుకోవాలి బాధ్యత.
అంటే అవుట్ ఇదే దర్శనం చేసుకుని
ఆ సందులో నుంచి ప్రతిసారి ఇటైతే అర్థమైపోతుంది నా జనాలు.
చంద్ర ఎట్లుండింది ఇంతకుముందు మామూలు క్యూ ఎట్లుండింది?
పెద్ద ఆయన వచ్చేది వస్తాడు,
ఆయన వరకే వచ్చేది, పెద్ద ఆయన వరకే వచ్చేది అంతే.
లేకుండా
ఇటు వచ్చి చూసుకుని ఇటు వెళ్ళిపోయేది.
అంటే తాడు కట్టేసి అంటే ప్రతి ఒక్కరు కొద్దిగా విఐపీగా రావాలని, ఎమ్మెల్యే దీని ప్రాధాన్యత ఎక్కువ అయిపోయింది.
ముందు రోజే వస్తారు.
క్లోజ్ చేసి ఇది కూడా ఇచ్చేస్తాము పోయేది.
గేట్లు పెట్టేశారు అక్కడ.
లేదు, దోవ ఉంది అక్కడ, అట్టుంది దారి సందే.
సన్నదావా?
లేదు, సన్నదంటే ఆ ఒక్కరు ఆ రోడ్డు కాదు. దాని కూడా సేమ్ ఇదే మాట.
షణ్ముఖం ఇంటి దగ్గర అదొక డెవలప్ చేయాలి టెంపుల్. మీరు పక్కకు రండి, చూస్తారు.
ఇప్పుడు ఆడ కూడా వేయలేదు, అవి వేసుకొని మళ్ళీ రెండో కొంచెం మొత్తం వేస్తాను సార్.
నువ్వు వేసిన దగ్గర అక్కడ డల్గా ఉంది కలర్.
అది చెప్పు.
చూసావా? ఏదో మిక్స్ చేయడం ప్రాబ్లం, అది చూసుకో.
బాబు కామన్.
ఇది కూడా వేసాం, అప్రూవల్ అయిపోయింది. అది కూడా నేను కమిషనర్ పెడతాను. సెల్లదే
మురళి.
చేశాను మురళి.
ఇది చూడండి అన్న, ఇది చూడండి బాబు.
గొల్లగుంట మురళి.
అది
అయితే అదేవిధంగా ఇది కూడా ఉంది.
వరుసగా ఉంది క్యూలో.
ఉంది.
12 మంది.
గొల్లగుంట మురళి, అదే గొట్టి విశ్వనాథం, తాండవ్
కొనుగోలు.
మునుగోటి ఇస్తున్నాను.
కొనుగోటి తాండవ్ చంద్రారెడ్డి, గల్లా శ్రీనివాసులు, కర్ణాటక సాయి, అదేవిధంగా యాదవ్
అదే సాయి యాదవ్.
సాయి యాదవ్, జల్ది
అనిల్ కుమార్.
కలప జల్ది.
జల్ది అనిల్ కుమార్, టివి కృష్ణ, కల్పాటి వంశీ, మల్లారం బాబు, శివ, కోన వెంకటేశ్వరరావు, రామారావు, అనిలు, అదేవిధంగా చెంజి తిరుపాల్ రెడ్డిని నియమిస్తున్నట్టుగా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలియదు.
వీళ్ళ చైర్మన్
కమిటీ,
దీంట్లో అంతా కూడా
పోలేరమ్మ ఉత్సవ కమిటీ సార్.
ఉత్సవ కమిటీ,
అంతా ఉత్సవ కమిటీ
అందువల్ల
ఉత్సవ కమిటీ ఇది.
అందరినీ
అందరూ దాన్ని కలిసి
అందరూ
కూడా గైడ్ లైన్
చేసేది
సమానమే,
చేసేది మొత్తం ఎమ్మెల్యే
అంతే అది.
అందరూ కూడా కలిసి పనిచేయాల, పదవులకు పరిమితం కాదు, అందరూ కూడా పనిచేయాలనే కాన్సెప్ట్తోనే ఇచ్చాం.
గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. పోయి జాతర కన్నా ఈ జాతర ఇంకా బాగా
ఈ జాతర మళ్ళా కూడా మేము కమిటీ అంతా పెట్టుకొని ఎవరెవరు ఏమేమి చేయాలని కూడా ఆ పనులు కూడా డిసైడ్ చేస్తాం.
VIP pass.
ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తున్నారు భక్తులు, అందరికి కూడా అమ్మవారి దర్శనం ఇచ్చే విధంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా పాసులన్నీ కూడా రద్దు చేసి మెయిన్ ఫ్రీ దర్శనానికే ప్రయారిటీ ఇస్తున్నాం ఎక్కువగా.
100.
అది కూడా 500 రూపాయల టికెట్ ఉండేది కూడా 300 రూపాయలు, 100 రూపాయలు ఫ్రీ దర్శనం, ఈ మూడే ఉంటాయి. శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా ఎక్కడి నుంచి అమ్మవారు బయలుదేరతారు, ఎక్కడ నిమగ్నం అనేది దానికోసం మొత్తం పర్యవేక్షించి ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయో కాలువల మీద రాళ్ళు కానీ ఎలక్ట్రికల్స్ కానీ ఎక్కడైతే ఇబ్బందికరంగా రేకులు అయిపోయినా ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఇవన్నీ కూడా ఈ 4-5 రోజుల్లో ఎలక్ట్రికల్ కానీ దారి అంతా కూడా రోడ్డు కొంత రిపేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేసేదానికోసం ఈరోజు చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే కమిషనర్ గారు, ఎలక్ట్రికల్, శానిటేషన్ అందరూ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చారు. ఏ ఏ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పనులు అందరూ కూడా అప్పచెప్పడం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి జాతర టయానికి అన్నీ కూడా క్లీన్గా పనులు చేసి, అమ్మవారు ఎక్కడైతే కుమ్మరింట్లో తయారయ్యి మరి జీనిలో వీధికి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ వెళ్ళడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి నిలుపు స్థలం పోలేరమ్మ రాయి దగ్గర అందరికి కూడా దర్శనం. 1 గంట నుంచి బేస్తవారం మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు దర్శనమిస్తారు. 2 తర్వాత అమ్మవారికి నిమజ్జనం ఏర్పాటు చేసి 4 గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా ఎక్కడి నుంచి అమ్మవారు బయలుదేరుతారో, ఎక్కడ నిమజ్జనం అనేది దానికోసం మొత్తం పర్యవేక్షించి ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయో కాలువల మీద రాళ్ళు కానీ ఎలక్ట్రికల్స్ కానీ ఎక్కడైతే ఇబ్బందికరంగా రేకులు అయిపోయినా ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఇవన్నీ కూడా ఈ 4-5 రోజుల్లో ఎలక్ట్రికల్ కానీ దారి అంతా కూడా రోడ్డు కొంత రిపేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేసేదానికోసం ఈరోజు చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే కమిషనర్ గారు, ఎలక్ట్రికల్, శానిటేషన్ అందరూ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చారు. ఏ ఏ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పనులు అందరూ కూడా అప్పచెప్పడం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి జాతర టయానికి అన్నీ కూడా క్లీన్గా పనులు చేసి, అమ్మవారు ఎక్కడైతే కుమ్మరింట్లో తయారయ్యి మరి జీనిలో వీధికి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ వెళ్ళడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి నిలుపు స్థలం పోలేరమ్మ రాయి దగ్గర అందరికి కూడా దర్శనం. 1 గంట నుంచి బేస్తవారం మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు దర్శనమిస్తారు. 2 తర్వాత అమ్మవారికి నిమజ్జనం ఏర్పాటు చేసి 4 గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏం చెప్తాం?
ఏసరాయి కొట్టు.
అందరూ బట్టి.
మన శిష్యు కొడుకు.
అంటే.